Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు మునగాకు పొడి ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన నేను మునగాకు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. నీడలోనే, ఎండలో పెట్టకూడదు, నీడనే ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కావాల్సిన 2 కప్పులు మునగాకు తీసుకున్నాను. 2 స్పూన్స్ మినపప్పు, ఒక 10 ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అంతే. ఇవి తీసుకొని వేయించుకోవాలి. అలాగే పావు కప్పు ధనియాలు. ఈ కప్పుతో 2 కప్పులు మునగాకు తీసుకుంటే పావు కప్పు ధనియాలు తీసుకున్నాను. మనకి మునగాకు క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, మిగతా అన్నీ తక్కువ ఉండాలి. అలా ఉంటేనే మునగాకు ఫ్లేవర్ అది బాగా తెలుస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసి మినపప్పు వేయిస్తున్నాను. మినపప్పు దోరగా వేగాలి. ఈ మునగాకు మనకి చాలా అవసరం. ఇందులో ముఖ్యంగా మనకు ఐరన్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది మునగాకులో. అందుకని కంపల్సరీగా మునగాకు తీసుకోవాలి. వారానికి 2 సార్లు అయినా తీసుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను. మినపప్పు వేగిన తర్వాత ధనియాలు కూడా దోరగా వేయించుకోవాలి. వారంలో 2 సార్లు మొదటి ముద్దలో తింటే ఒక 2 ముద్దలైనా తీసుకోవాలి మునగాకు పొడితో, చాలా చాలా మంచిది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగాలి. అన్నీ దోరగా వేయించుకోవాలి. మునగాకు ఒకవేళ దొరకకపోతే కంపల్సరీగా ఆకుకూరలు అమ్మే వాళ్ళని తెమ్మనండి. తెమ్మని చెప్పి వండుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి ఇది. ఎందుకంటే ఇప్పుడు అందరూ కీళ్ళ నొప్పులు అంటున్నారు కదా, కాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు, ఎముకలు గుల్లబారడం అది ఇది అంటున్నారు కదా, అవన్నీ లేకుండా ఉంటుంది. అయిపోయింది. ధనియాలు వేయించి తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మరొక స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవి విడిగానే వేయించుకోవాలి, నల్లగా అవ్వకూడదు ఎండుమిర్చి, లైట్గా దోరగా వేగాలి. నల్లగా అయితే ఫ్లేవర్ మారిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి మునగాకు వేయిస్తున్నాను. లైట్గా వేగితే చాలు, మరీ వేయించుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా వేగాలి. ఎక్కువ వేగినా ఆకంతా డ్రై అయిపోతే మళ్ళీ అందులో మనకి ఫ్లేవర్ తగ్గిపోతుంది, మునగాకు ఫ్లేవర్. అందుకని లైట్గా వేయించుకోవాలి. స్టవ్ బాగా సిమ్లో పెట్టుకోవాలి వేయించేటప్పుడు. ఇవన్నీ సిమ్లోనే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతే. కొంచెం మాడినా ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. 2 ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదు.
రెండు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేసి పౌడర్ చేశాను. కొంచెం బరగ్గానే ఉండాలి, మరీ మెత్తగా అయిపోకూడదు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మునగాకు వేస్తున్నాను. తగినంత ఉప్పు వేసుకొని చింతపండు కూడా వేసేసి మొత్తం గ్రైండ్ చేసేసాను. అయిపోయింది సూపర్ టేస్ట్తో మునగాకు పౌడర్. చాలా చాలా బాగుంటుంది. Thanks for watching. మా ఇంటి అమృతం.